Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. తప్పకుండా కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, జనరల్ గ్రూప్స్, వాటిలో లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. అవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి, వాటిలో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అయినట్లయితే వారికి సంపూర్ణంగా రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఇంజనీరింగ్కి సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ పూర్తి అయ్యేంత వరకు మీకు సంపూర్ణమైన గైడెన్స్ పర్సనల్గా ఇవ్వబడుతుంది. పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ మీ యొక్క ర్యాంకు కేటగిరీ వారీగా షేర్ చేయబడతాయి. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరడం జరుగుతుంది. మరి ఈరోజు జేఈ మెయిన్ సెషన్ వారి గురించి ఒక అప్డేట్ ఏంటంటే, ఇది నిన్ననే వచ్చింది. మనం ఆల్రెడీ కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో, పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో షేర్ చేసి ఉన్నాం. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటంటే, మనకు జేఈ మెయిన్ సెషన్ వన్ పరీక్ష జనవరి ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి మధ్యన జరగబోతుందని గతంలో షెడ్యూల్ రావడం జరిగింది. మరి దానికి సంబంధించి ఈరోజు క్లియర్గా ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, జేఈ మెయిన్స్ బీటెక్ సంబంధించి అంటే పేపర్ వన్ బీటెక్ సంబంధించిన పరీక్ష మనకు ఓవరాల్గా ఫైవ్ డేస్లో జరగబోతూ ఉంది. అది జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ ఐదు రోజుల్లో రోజు రెండు సెషన్లలో పరీక్ష జరగబోతూ ఉంది. అంటే టోటల్గా మనకు బీటెక్ పరీక్ష జేఈ సెషన్ వన్ పది సెషన్లలో కంప్లీట్ అయిపోతుంది. మరి ఇది మనకు సెషన్ చూసినట్లయితే మార్నింగ్ సెషన్ మీకు ఆల్రెడీ ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నాం. మార్నింగ్ సెషన్ మనకు మార్నింగ్ నైన్ టు ట్వెల్వ్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ సెషన్ అయితే మనకు సెషన్ టూ అయితే త్రీ టు సిక్స్ ఉంటుంది. కాబట్టి ఇది ఫైవ్ డేస్లో, ఈ ఫైవ్ డేస్లో నిర్దేశించిన డేట్స్లో మీకు ఓవరాల్గా డైలీ టూ సెషన్స్, ఫైవ్ డేస్లో అంటే టెన్ సెషన్స్లో మీ యొక్క ఎగ్జామ్ కంప్లీట్ అయిపోతుంది. ఇది బీటెక్ సంబంధించి. తర్వాత బీఆర్కి సంబంధించి అంటే పేపర్ టూ ఏ టూ బికి సంబంధించి అంటే మనకు ఆర్కిటెక్చర్, బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ సంబంధించిన పరీక్ష మనం చూసినట్లయితే ఇది ఓన్లీ ముప్పైవ తారీఖు, ముప్పైవ తేదీ అంటే జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదులో మీకు ఓన్లీ సెకండ్ షిఫ్ట్ అంటే shift two three P M to six thirty P M వరకు మీకు షెడ్యూల్ నిర్ణయించబడింది. ఆ రోజు మాత్రమే ఈ యొక్క ఎగ్జామ్ మనకు ఎవరైతే బీఆర్కి అప్లై చేసినారో వారికి ఎగ్జామ్ జరగబోతూ ఉంది. ఇది మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మనకు జేఈ మెయిన్ సెషన్ వన్కి సంబంధించిన యాక్యురేట్ షెడ్యూల్. దీని ప్రకారం మీరు త్వరలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియబోతూ ఉంది. దీనికి సంబంధించి ఇంకా మనకు అప్డేట్ ఏంటంటే ఓవరాల్గా ఈసారి జేఈ అడ్వాన్స్ సంబంధించి ఎయిటీన్త్ మనకు ఆల్రెడీ డేట్ వచ్చేసింది. మరి ఈసారి జోసా కౌన్సిలింగ్ ఏవైతే మనకు ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్ సంబంధించి ఎన్ మనకు జిఎఫ్టీఐస్ సంబంధించిన కౌన్సిలింగ్ ఏదైతే ఉందో ఆ కౌన్సిలింగ్ జనరల్గా సిక్స్ రౌండ్స్లో నిర్వహించేవాళ్ళు. ఈసారి ఆ యొక్క రౌండ్ సంఖ్యని ఫోర్ రౌండ్స్కి కుదించే అవకాశం కూడా మనకు ఐఐటి కాన్పూర్ వాళ్ళు జోసా టీం ఆలోచిస్తున్నట్టు మనకు సమాచారం ఉంది. అంటే వీలైనంత తొందరలో జోసా కౌన్సిలింగ్ కంప్లీట్ చేయాలి అని ఆలోచన చేస్తున్నట్టు. ఎందుకంటే జోసా కం కౌన్సిలింగ్ పైనే వివిధ రాష్ట్రాల యొక్క ఎంసెట్ కౌన్సిలింగ్ కూడా డిపెండ్ అయి ఉంటాయి. అయితే ఈసారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు జోసా కౌన్సిలింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఎంసెట్ పెడితే, లాస్ట్ టైం కూడా కొంత సైమల్టేనియస్గా చివరిలో కొంత మనకు డేట్స్ యాడ్ అయ్యాయి. కానీ మరి ఈ సంవత్సరం కంప్లీట్గా జోసా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత ఎంసెట్ పెట్టడం ద్వారా ఎవరైతే జోసాలో జాయిన్ అయిన విద్యార్థులందరూ ఎంసెట్ వైపు రాకుండా ఉంటారు కాబట్టి ఎంసెట్ అభ్యర్థులకు ఇటు టీఎస్ కావచ్చు, ఏపీ కావచ్చు లాభం అవుతుందనే ఉద్దేశంతో ఈ నిర్ణయం, అంటే not only Telangana, Andhra Pradesh, మిగతా రాష్ట్రాల్లో ఉన్న వాటి యొక్క ఇంజనీరింగ్ ఎంట్రన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ కూడా మీకు ఏంటంటే ఈ జోసా ముందు కంప్లీట్ అయ్యడం ద్వారా అక్కడ ఈ విద్యార్థులకు ఆ సీట్లు అవైలబిలిటీ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి కొంతవరకు ఒక నాలుగు రౌండ్లలో జోసా కౌన్సిలింగ్ ముగించాలని ఆలోచన చేస్తుంది. మరి జన మనకు అడ్వాన్స్ సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో పదమూడు సెంటర్స్ ఆల్రెడీ మీకు లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. పదమూడు సెంటర్స్ మాత్రం జేఈ అడ్వాన్స్కు అవైలబిలిటీ ఉన్నాయి. అది మనకు మే పద్దెనిమిదిన జేఈ అడ్వాన్స్ పరీక్ష జరగబోతూ ఉంది. మోస్ట్ ప్రాబబ్లీ మనకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం June eighth J E E advance result అని ఇచ్చారు. కానీ అంతకు ముందే రిజల్ట్ మనకు డిక్లేర్ అయ్యి మనకు షెడ్యూల్ వచ్చేసి మే ఎండింగ్లో షెడ్యూల్ రిలీజ్ అయ్యి జూన్ ఎయిత్ నుంచి జోసా కౌన్సిలింగ్ ప్రారంభమయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. వీలైనంత వరకు ముందే కంప్లీట్ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ భావిస్తూ ఉంది. ఎందుకంటే ఎంసెట్ సీట్లు చాలామంది విద్యార్థులు ఇటు మరి జోసా ఇటు ఎంసెట్ రెండు వచ్చినప్పుడు కొంత జోసాలో వాళ్ళకి సీట్ రాకపోతే నెక్స్ట్ ఎంసెట్కి వస్తారు కాబట్టి ఆల్రెడీ జోసాలో జాయిన్ అయ్యి డ్యూయల్ లేకుండా, అంటే అక్కడ ఇక్కడ సీట్ కోసం ప్రయత్నం చేయకుండా జోసా కంప్లీట్ అయిపోయి అయిన తర్వాత ఎంసెట్ కనుక నిర్వహిస్తే చాలా వరకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. మరి అడ్మిట్ కార్డ్స్ సంబంధించి సెంట్రల్ మనకు సెంట్రల్ సిటీ ఇంటిమేషన్ సంబంధించి కూడా మీకు అప్డేట్ ఇచ్చున్నాం. మనకు సెంట్రల్ సిటీ ఇంటిమేషన్ జనవరి పదిహేను నుంచి ఇరవై మధ్యన, అంటే మనకు మన ఎగ్జామ్ ట్వంటీ సెకండ్ నుంచి ఉంది కాబట్టి జస్ట్ త్రీ ఫోర్ డేస్ ముందు మీకు అడ్మిట్ కార్డు రిలీజ్ అవుతుంది. మరి సెంట్రల్ సిటీ ఇంటిమేషన్ మనకు జనవరి ఫస్ట్ వీక్లో అని వాళ్ళు షెడ్యూల్ ఇచ్చిన్నారు. ఇది జనవరి మూడు నుంచి పదవ తేదీ మధ్యన central city intimation J E E mains సంబంధించి వచ్చే అవకాశం ఉంది. మరి ఎవరైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు డైరెక్ట్గా KR గైడెన్స్ను కన్సల్ట్ చేయండి. మీ యొక్క డౌట్స్ను పూర్తిగా క్లారిఫై చేయడానికి KR guidance సంపూర్ణ సహకారం అందిస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.